విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి పట్టణంలో ఘనంగా ఎన్టీఆర్ జయంతి వేడుకలు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బేబీ నాయన ఆదేశాలు మేరకు బొబ్బిలి పట్టణ టీడీపీ అధ్యక్షులు గెంబలి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, ప్రోటీన్ పౌడర్లను పంపిణీ చేశారు. అలాగే అన్న క్యాంటీన్లో మధ్యాహ్నం పేదలకు ఉచితంగా భోజనం ఏర్పాటు చేసి టీడీపీ శ్రేణులు స్వయంగా వడ్డించారు.
ఈరోజు ఎన్టీఆర్ గారి 102వ జయంతి సందర్భంగా మహానాడు చాలా అద్భుతంగా మన చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు అందరూ చాలా హుందాగా, సరదాగా ఒక పండగ వాతావరణంతో అక్కడ చేస్తున్నారు. ఆ జయంతి సందర్భంగా ఇక్కడ మనం బొబ్బిలిలో అయితే చాలా ప్రోగ్రామ్స్ మన టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో మొదటగా ఉదయం పాలాభిషేకం అనేది చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ అన్నా క్యాంటీన్లో మనం ఇక్కడ అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు అయితే ప్రతి ఒక్కరికి ఫ్రీగా, అంటే 5 రూపాయలు కూడా తీసుకోకుండా ఈరోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మనం ప్రతి ఒక్కరికి ఫ్రీగా అన్నం అనేది పెట్టడం జరుగుతుంది. అన్నా క్యాంటీన్ వల్ల చాలా మంది ఉపయోగకరమైన మంచి ప్రోగ్రామ్ ఇది. చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి ఇది ఉపయోగపడుతుంది, పేద బడుగు బలహీన వర్గాలందరికీ ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. దీన్ని చాలా మంది ఉపయోగించుకుంటున్నారు. ఈ 5 రూపాయల భోజనం అనేది ఎక్కడా పెట్టని ప్రోగ్రామ్ ఇది. ఇది మన తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి చాలా మందికి అన్నం పెడుతున్న ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా అందరూ ఇక్కడ భోజనం చేస్తున్నారు. చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు అందరికీ కూడా అన్నగారు ఎన్టీ రామారావు గారి 102వ జయంతి వేడుకల్లో భాగంగా నాయనగారి పిలుపు మేరకు, మన శాసనసభ్యులు బేబీ నాయన గారి పిలుపు మేరకు, ఆయన మన టౌన్ అధ్యక్షులైన మన గెంబల శ్రీను గారి ఆధ్వర్యంలో ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని తెరకెక్కించడానికి అందరికీ సభ్యులందరికీ కూడా మంచిగా ఒక ఉత్సాహాన్ని మళ్ళీ చాలా రోజుల తర్వాత మేమందరం కూడా కలిసి గ్యాదర్ అయ్యి ఇంత మంచి అవకాశాన్ని మా అందరికీ ఇచ్చారండి. పొద్దున్న పాలాభిషేకం, అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్లోని రోగులకు పళ్ళు, ప్రోటీన్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే అన్న అన్న మాట చాలా గొప్పదండి. అమ్మలోని ఆ, నాన్నలోని నా కలిపి అన్న అయ్యారు మన ఎన్టీ రామారావు గారు. అన్న అన్నందుకు అమ్మ నాన్న లేని వాళ్ళు అవునండి. ఇంతమంది కొన్ని బడుగు పేదలు 5 రూపాయలకి అన్నం అంటే ఈ రోజుల్లోని టీ కూడా రావట్లేదు. అలాంటిది 5 రూపాయలకి అన్నం పెట్టి ఎంతమంది కడుపు నింపుతుంటే ఈ రోజు నాయన గారు, గెంబలి శ్రీను గారు అందరూ కూడా మనం ఈరోజు ఉచితంగా మళ్ళీ పెడదామమ్మా మనందరం కూడా అని చెప్పేసి మా అందరినీ కూడా ఇందులోని భాగస్వామ్యం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇంతమంది కడుపు నింపాము ఈరోజు. ఇలాగే చల్లగా అందరూ ఈ పార్టీని మీ అందరూ ఆదరిస్తూ ఇంకెంత మరింత ఉత్సాహంతో మేము మీ అందరికీ సేవ చేసుకున్న అదృష్టాన్ని మాకు కల్పించాల్సిందిగా పాదాభివందనాలు చేసుకుంటూ తెలియజేస్తున్నాం.